ఏ సందర్భంలో కొత్త షర్ట్ కుట్టించుకున్నా? ఏ సందర్భంలో కొత్త షర్ట్?
కింద కింద అండి నా.
మా సంఘం
నా మీరు ముందర రావద్దండి బా.
ఇన్కమ్ ట్యాక్స్ కట్టినావా? సార్ ఉందా? 5వ తారీఖు లోపు పడుతుంది. వాళ్ళు ఏం అడుగుతారు షౌకారులు? షౌకారులకు ఏమొస్తుంది?
పెన్షన్ వస్తుంది పెన్షన్ వస్తుంది.
చెప్పినాను.
సరే.
తెలిసింటే ఎవరు భజనకు వస్తాను మీ అమ్మ.
ఇంకా ప్రభుత్వం నుంచి ఏమన్నా వస్తున్నాయా మీకు? ఏమొస్తుంది? ఏం పెన్షన్ ఎంత వస్తుంది? నేను వస్తాలే, ఇట్లా కాదు, అలా వస్తాను.
వచ్చి ఒక అడుగు వచ్చి ఇంట్లో చూడండి ఎట్లా చేసిన కెమెరాలు ఉన్నాయి, ఇట్లా పగలగొట్టి ఎట్లా చేసినారు? చంపుతారు, ముగ్గురిని చంపేస్తామంటున్నారు, అన్నదమ్ములు ముగ్గురిని చంపుతారంటున్నారు.
పొద్దున్నే మీకు ఒకటి వాట్సాప్ పెట్టింటున్నా నేను. ఇంకే కాదు, ఫస్ట్ వస్తుంది.
నా మీరు ఇట్లా రాయండి నా. జరగండి.
మేము ఎవరు చెప్పుకోవాలి సమస్య? మీకు కాకుండా మేము ఎవరు చెప్పుకోవాలి? మా ఇంటి మనుషులు ఇంటి మనుషులు ఇంటి మనుషులకే మాకు ఇట్లా జరుగుతుంది.
వాడు నటేష్ కూడా మేము కోరపడలేక ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోయినాడు. వాడు ఏడో ఉన్నాడు, వాడు ఆ పక్క ఉంటాడు. వాడు లేకున్నా కూడా వాడిని పేరు పెడతారు, వాడు లేకున్నా వాడిని పేరు
మీరు ఒక పని చేయండి, మీరు వచ్చి ఒక రోజు రాండి మీ ఇంటికి ప్రజా
వాడు చాలా ఇబ్బంది. నేను చచ్చిపోమంటున్నా, చచ్చిపోయి సిద్ధంగా ఉన్నా. నా బిడ్డని ఎందుకు పోగొట్టుకున్నా నేను?
ప్రభుత్వం నుంచి ఏమన్నా వస్తానే? ఏమొస్తున్నా?
ఎక్కడ పోయినారు? ఏంటే పక్కిల్లే.
ఊరంతా కూడా కరెంటు దాంట్లో పని చేయక 40 ఏళ్ళు అయింది. ఆ ఊర్లో కూడా లేదు. ఆ దరిద్రం అంతా మందే. ఓటర్లు 5 ఏళ్ళకు ఒక మనిషి ఒకరిని కొత్త చేస్తుంటే ఏడ పని చేస్తాడు? వానికి అవగాహన ఉండాలి కదా. ఇప్పుడు మనము తెలుగు వీధులు ఏమనుకో లెటర్ ఇస్తాను, ఇబ్బంది
నాకు కొంచెం
సంచాయితీ పోదు, నువ్వు పక్కకు పెన్షన్ ఆయనకు వస్తుంది కదా, అట్లా రావు. కాళ్ళకు చేతులు సపరేట్ రావు. ఇంటి దగ్గర రమ్మని చెప్తాను.
పికప్ చేసుకుని ఉండాల. పికప్ చేసుకుని ఉండాల.
నీకు కూడా రాలేదా? గవర్నమెంట్ ఎంప్లాయ్ ఉన్నారా?
డేట్ ఏదో కట్ ఆఫ్ డేట్ ఉంది కదా, కట్ ఆఫ్ డేట్ ఎప్పుడు పెట్టినారు? అది కొత్త ఇప్పుడు హౌస్ కేసుది,
ఇంకా అది ఫైనల్ కేసు రాలేదు సార్.
హౌస్ కేసు
పోస్ట్ చేసి హస్బెండ్ చనిపోతే భార్య కావడానికి
ఏ డేట్కి పెట్టినారు?
జూన్ 2024 నుంచి ఉండేది సార్. దాన్ని
అది 4 నెలలు అయితే ఎందుకు రాదు వీళ్ళకి?
అది కట్ ఆఫ్ అయిపోయింది కదా. ఫస్ట్ ఇప్పుడు జూలై నుంచి యాడ్ చేస్తారు సార్. పేజీల వారీగా ఇస్తున్నారు సార్. ఒకేసారి ఇప్పుడు జూన్ 20, 2024 నుంచి ఎవరైతే ఉన్నారో ఎలిజిబుల్ వాళ్ళకి మాత్రమే మనం ఇప్పుడు ఆన్లైన్ చేస్తాం సార్.
నాకు అర్థం కాదా?
దాన్ని కూడా ఒకేసారి రిలీజ్ చేస్తాం. పేజీల వైజ్ మంత్ వారీగా
మొన్న ఒక 10 వచ్చి వాటికి 3 4 వచ్చినాను.
అట్లా చేస్తున్నాం సార్.
మళ్ళీ ఇప్పుడు మళ్ళీ జూన్ 4 నెలలు అయిందా?
మంత్ వైజ్గా మనం
ఇప్పుడు
6 నెలలు అయింది సార్. జనవరిలో చేసింటాం సార్. మేబీ జూలై ఆగస్టులో
జూలై ఆగస్ట్ వస్తుందిలేమ్మా.
ఆన్లైన్ పెట్టించుకున్నాం వస్తాలే పెద్దమ్మా ఈసారి.
ఏ నువ్వు వచ్చినావా? ఇప్పుడు ఎవరన్నా ఫోన్, నేను వార్డులో ఎమ్మెల్యే వచ్చిన తిరుగుతాను, ఎవరన్నా ఆడ ఫోన్ ఉండే వాళ్ళు ఉండే నెంబర్ నాకు. ఇంకా ఎవరెవరు ఉంటారు? పెన్షన్ వస్తుంది ఒకరికి ఇస్తుంది, ఇద్దరికి ఇద్దరికి ఇస్తే గవర్నమెంట్ నడవదు, పరిక బరువు అయింది.
नहीं, हमारा बच्चे
बच्चों को क्या तो अम्मा తల్లికి వందనం పడే
नहीं, छोटे बच्चे।
क्या करते मालूम?
उन्होंने शॉप में काम करते।
నేను మాట్లాడదలుచుకుని మర్చిపోతాను. నేను ఎంటైర్ మున్సిపాలిటీలో అందరినీ కూర్చోబెట్టుకుని మొన్న రోడ్లు రిపేర్ చేసినారని చేసినారు, కానీ రోడ్డు రిపేర్ జరగలేదు.
580 పాయింట్స్ పెడితే 315 మాత్రం చేశాం సార్.
మీరే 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 ఇది మీరు ఏం చేసినారంటే ఈ ఊర్లో అంతా 10 అడుగుల రోడ్లు ఇల్లు కట్టుకున్నారు. మీరు రోడ్డు కావాలన్నా కాలువ కావాలా, కాలువ తవ్వితే రోడ్డు ఉండదు. నేను చెప్తా అంటే ఏమనిపిస్తుంది అంటే రియల్ ఎస్టేట్ చంద్రన్న ఫోన్ చేసి
వస్తాండక.
మళ్ళీ వస్తే తిప్పేస్తాను. బాగున్నారు కదా?
వస్తాను, వస్తాను, వస్తాను.
చెప్తాను.
దీనికి కాదు, ఊరికే ఆశ పెట్టుకోదు. దీనికి పెన్షన్ ఎంత రాదు. సర్టిఫికేట్ లేకుండా సర్టిఫికేట్ పోయినా పెన్షన్ ఎవరికైనా వస్తాను. కూర్చోమ్మా, కూర్చోమ్మా. పెన్షన్ ఎవరికైనా వస్తాను.
కొడుకు, కోడలు, ముగ్గురు మనవళ్ళు, మనవరాళ్ళు
వాళ్ళందరూ ఆడిపోయినారు.
అందరూ ఉండరు సార్.
ఏం చదువుతున్నారా?
పడిపోతున్నారా? ఏయ్ చిన్న పవన్ రణి
ఏం చదువుతున్నారు? సార్ అడుగుతాను, ఏం చదువు చెప్పు.
స్థలం తెచ్చి మాకు ఇల్లు బాడిగిల్లు సార్.
ఇల్లు ఉంది కదా,
5,500 కట్టాలా, 1,800 సార్.
ఆయన ఏం చేస్తాడు వాళ్ళ ఆయన?
గ్యాస్
ఇస్తాంలే, పక్క ఇస్తాం, ఇల్లు కూడా ఇస్తాం. డబ్బులు పడినాయా మొన్న? తల్లికి వందనం ఎంత పడింది? 30. లెక్కల్లో వీకా నువ్వు? లెక్కల్లో వీకా?
39 39 పెట్టు.
డేవిడ్ బిల్లా ఎంత సంపాదిస్తాను?
ఏముంటుంది సార్, ఎట్లయితే చేసుకొని గమ్మున ఉండేది సార్.
నువ్వే తినేస్తావు.
రాలేదు, ఒక 5 నిమిషాలు జరుగుతుంది సార్ వ్యాపారం అంతా. ఏం జరగదు.
నా కొంచెం వెనకనా.
ఫ్రీగా పర్లేదు సార్ నాకు. ఎందుకంటే 1.25 సెంటు జాగా ఉందని ఆఫీసులో ఇవ్వడానికి పెట్టినా.
పాటు ఇప్పుడు భర్త పేరు పుస్తకం చూపిస్తే
ఆ ఫ్యామిలీలో ఎవరి పేరు మీద చూపించినా కూడా టోటల్ ఫ్యామిలీ తీసేసుకుంటారు సార్.
అవునావా? నీకా ఏమి ఆయమ్మకు వస్తుందా? ఇద్దరిద్దరు తీసుకుంటే కాదు కాదు, ఇప్పుడు ఆయమ్మకు వస్తుందా? ఇద్దరిద్దరు గీరే ముందు ఇచ్చింటే హనుమంతుని జైలు అయిపోయింది.
అమ్మ నాయన చనిపోయినారు సార్.
మిషన్ చేసినాను, వారు పోయి చచ్చిపోయాడు. ఏం చేయాలన్నా మనమే చేయాలి.
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు.
చాలా రోజుల నుంచి మన దగ్గర పిలుచుకున్నామంటే నేనే దూరం పెట్టాను. పూర్తిగా ఇల్లు లేదు, నలుగురు పిల్లలు.
ఇల్లు ఇస్తాంలే, ఇప్పుడు ఇల్లు ఇస్తాంలే, ఇల్లు ఇస్తాలే.
ఏం దాని సమస్య ఏమి?
ఉన్నాడు సార్ అమ్మఒడి వాళ్ళ సార్ కొడుకు అమ్మ నాయన లేరు కదా సార్.
వాడు ఆడినాడు పిల్లోడు,
ఉన్నాడు, ఇక్కడే ఉన్నాడు.
కార్డులో ఉండదా?
ఒక కార్డులో ఏమో లేడు, కాకపోతే దీంట్లో అది బ్యాంక్ బుక్ లో పిల్లోడు వాళ్ళ నాయన ఇద్దరు ఉన్నారు.
డబ్బులు వచ్చే విషయం కాదు, రేషన్ కార్డులో ఉన్నాడా?
ఉన్న వాళ్ళ కాదు.
కాదు పెద్దమ్మా,
వాళ్ళ వాళ్ళ పిల్లోడు చనిపోయినాడు. వాళ్ళ భార్య వాళ్ళ మనవరాలు వెళ్ళిపోయారు. వీళ్ళ అమ్మ వెళ్ళిపోయింది. అట్లా వీళ్ళు ఫింగర్ 6 మంత్స్ అనేది క్యాప్ పెట్టాను. మళ్ళీ అమ్మ కూడా రాలేదు.
అమ్మఒడి అప్లై లిస్ట్లో అప్లై చేసిన సార్. అది తల్లిదండ్రులు లేకపోవడం వల్ల అమౌంట్ హోల్డ్లో పడింది.
అదే అదే వాళ్ళు ఎవరెవరు ఫింగర్ అయినా
ఇప్పుడు గార్డియన్గా మొన్న ఈకేవైసీ చేయించుకున్నాను సార్.
చేయించుకున్నారు.
చేయించుకున్నాను గార్డియన్గా అని చెప్పేసి.
నెక్స్ట్ మంత్ కన్నా 5వ తారీఖు లోపల పడుతుందా?
5వ తారీఖు లోపల ఆ లిస్ట్లో వస్తుంది సార్.
వస్తాయిలే, డబ్బులు పడతాయిలే. పెన్షన్ రాయించాను. పెన్షన్ వస్తాను.
దూరం దాదాపు 40-50 ఏళ్ళ నుంచి ఇది మన ఏరియాలో 66 ఫ్యామిలీలు ఉన్నాయి సార్. ఏం చేయాలన్నా మనమే చేయాలి.
అది లోన్
బాగున్నారమ్మా? ఏం చేస్తున్నారు? వయసు లేదు.
లేదు సార్, దాంట్లో తక్కువ ఇచ్చినారు. ఉండేకేమో 59 ఉంది, దాంట్లో చాలా
బాబీ జరా బాబీ దగ్గరకు.
40.
70, 65.
చెప్పు చెప్పు ఎన్ని పని బాబీ జరా.
నువ్వులే బాగా లెక్క కరెక్ట్ చేస్తాను అయ్యా.
సార్, నా బస్సు ఉండేది.
లెక్క
మనము అప్పుడు ఈ ఆధార్ కార్డు ఇచ్చి అనౌన్స్ పెట్టేసినాం అనమాట. మన మా బస్సు కార్డు చూస్తే అప్పుడు 5 9 1965 ఉంది.
మరి మార్పించుకొస్తాను.
సార్.
డేట్ ఆఫ్ బర్త్ మార్పించుకో ఇస్తారు కొంచెం.
డాక్యుమెంట్స్ ఏంటో ఎవిడెన్స్ పోయి మీ సేవలో పోయి.
ఇంటికి మీ ఇంటికి మీ ఎమ్మెల్యే, అదే కదా?
మా ఇంటికి మన ఎమ్మెల్యే.
మన ఎమ్మెల్యే, మన ఇంటికి మన ఎమ్మెల్యే అనే ఒక కార్యక్రమంలో భాగంగా ఈ రోజున కదిరి మున్సిపాలిటీలో 20 వార్డులో ఇంటింటికి తిరగడం జరుగుతోంది. మాతో పాటు స్థానిక మున్సిపల్ చైర్పర్సన్, స్థానిక మున్సిపల్ కౌన్సిలర్సు, ఇతరత్ర స్థానిక నాయకులందరూ కూడా కలిసి తిరగడం జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి నిన్నటి రోజున మళ్ళీ ఒక క్లాస్ పెరిగినాడు వాళ్ళ నాయకులకి. పోయేసి మేనిఫెస్టో ఇచ్చేసి ప్రశ్నించి ఇంటింటికి తిరగమని చెప్పేసి.
మామూలుగా జగన్మోహన్ రెడ్డికి మానసిక ఆరోగ్యం బాగాలేదని మొన్న కూడా చెప్పిన, నిజంగానే మానసిక ఆరోగ్యం బాగాలేదు. ఈ ప్రభుత్వం ఏర్పడిన మొదటి సంవత్సరంలోనే పెన్షన్లు ఇచ్చినటువంటి మాట మేరకు 4000 పెన్షన్ ఇస్తూ 3 నెలలకు గాను 7000 మొదటి 1వ తారీఖు ఇచ్చింది. తల్లికి వందనం ఇచ్చినటువంటి మాట మేరకు ఇప్పుడు ఇంటింటికి పోతున్నా, మీరు కూడా మాతో పాటు వస్తూ ఉన్నారు. ప్రతి ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు డబ్బులు ఇచ్చేటువంటి కార్యక్రమం జరుగుతుంది. ఒకటి అరా మిస్ అయితే మేము డోర్ టు డోర్ పోయి అడిగి మరీ దాన్ని ఆ గ్రీవెన్స్ని కూడా రిడ్రెసల్ చేయడం జరుగుతుంది. దాన్ని క్లియర్ చేసి మళ్ళీ వాళ్ళకి ఆ డబ్బులు కూడా పడే రకంగా కూడా చేస్తాం. ఒకటి అరా ఎక్కడైనా కేసులు ఉంటే కూడా, టెక్నికల్గా ఏదైనా ఫాల్ట్ ఉంటే కూడా. ఇటువంటి పరిస్థితుల్లో మళ్ళీ నిన్నటి రోజున తాడేపల్లిలో మీటింగ్ పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి వాళ్ళ నాయకుల్ని ఇంటింటికి పోండి మీరు మేనిఫెస్టో పెట్టుకొని అంట అంటే వాళ్ళ నాయకులు బయటకు వచ్చి మాకు చెప్తున్నారు, మాకు తలనొప్పి నా కొడుకు పని పెట్టినారు, ఆడో సాడో రబ్బు పెట్టేసుకుంటే ఆడికి అయిపోతుంది, పోకుండా అయిపోతాము, తిడతారు పోతే ఇళ్ళ దగ్గరికి పోతే ఆడోళ్ళు బాగుండారని వాళ్ళ నాయకులు చెప్తున్నారు. ఎవరు వాళ్ళ నాయకులు అంటే కార్యకర్తలు కాదు, ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు. అంటే జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఎంత దయనీయంగా ఉందో తాడేపల్లిలో కాకుండా బయటకు వచ్చి ఏదన్నా ఒక స్పై ఏజెన్సీని పెట్టుకొని వాళ్ళ మాజీ ఎమ్మెల్యేలు ఏం ఆలోచన చేస్తున్నారో కనుక్కుంటే జగన్మోహన్ రెడ్డి తీరులో ఇప్పటికైనా మార్పు రావాలని చెప్పి కోరుకుంటాను. ఒక మనిషి ఓదార్పు యాత్ర కోసం పోయి ఆయనకు మద్దతుగా జనాల్ని సమీకరణ చేసి కొత్త ఓదార్పు యాత్రలో ఒక రోల్ని మళ్ళీ కొత్త రోల్ని సింగయ్య పేరు మీద తీసుకొచ్చినాడు పాపం. అంటే ఈయన ఆలోచన విధానం ఎంత రాక్షసంగా ఉందో ఒకసారి ఆలోచన చేయాలి. అంతేకాకుండా జాతీయ మీడియా కూడా ఈ రోజున నవ్వుతాంది జగన్మోహన్ రెడ్డిని చూసి, రఫా రఫా అని చెప్పేసి జాతీయ మీడియా ఛానల్లో టెలికాస్ట్ చేస్తున్నారు. పోనీ ఈ రఫా రఫా ఏంది చేస్తున్నాడు అంటే, ఒక ఎవరో చనిపోతే వాళ్ళని పరామర్శించడానికి పోయేసి ఇంకొన్ని చంపేసినాడు అని చెప్తున్నారు. సిగ్గుపడాల జగన్మోహన్ రెడ్డి. మేం కాదు, మా పచ్చ మీడియాను నువ్వు అనుకుంటున్నావు, మా పచ్చ మీడియానే కాదు, జాతీయ మీడియా చెప్తా ఉంది జగన్మోహన్ రెడ్డి మానసిక రోగి అని చెప్పేసి. జాతీయ మీడియా చెప్తాంది జగన్మోహన్ రెడ్డి ఆలోచనతో సరళి బాగాలేదని చెప్పేసి. చంద్రబాబు నాయుడు గారు సుశిక్షితులైనటువంటి నాయకుల్ని జనాభా బాహుల్యంలోకి పంపించినాడు ఎమ్మెల్యేలు. అందులో కౌన్సిలర్లు కావచ్చు, లేదంటే స్థానిక నాయకులు కావచ్చు. క్రమశిక్షణ కలిగిన పార్టీలో ఉన్నటువంటి వాళ్ళం మేము, ప్రజలకు జవాబుదారీగా రాజకీయాలు చేసేటువంటి వాళ్ళం. ప్రభుత్వంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా మా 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 వాణి ఒకటే ఉంటుంది, ప్రజావాణి. ఇది నిరంతరం. ఇది మేము నేర్చుకునే సిద్ధాంతం తెలుగుదేశం పార్టీలో. కానీ జగన్మోహన్ రెడ్డి అది నేర్పించాల. దోచుకో, దాచుకో, దౌర్జన్యం చేయి, నేరం చేయి, డబ్బు సంపాదించుకో, అక్రమ మార్గాల్లో డబ్బు సంపాదించు, ప్రభుత్వ భూములు కొల్లగొట్టు, ప్రైవేట్ ఆస్తులు కొల్లగొట్టు, మళ్ళీ ఎన్నికల్లో ఖర్చు పెట్టు, మళ్ళీ గెలువు, మళ్ళీ కొట్టు. ఈ సిద్ధాంతం ప్రజాస్వామ్యంలో పనికిరాదు జగన్మోహన్ రెడ్డి. ప్రజా సంక్షేమము, ప్రాంత అభివృద్ధే ధ్యేయంగా పనిచేసేటువంటి వాదమే ప్రజాస్వామ్యంలో కానీ ఈ భారత రాజకీయాల్లో కానీ చిరస్థాయిగా ఉంటాయనేది మొన్న జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల సందర్భంగా ప్రజలు ఒక సహేతుకమైనటువంటి నిర్ణయాన్ని, తీర్పుని అందించినారు. ఆ తీర్పు తర్వాత కూడా మీలో మార్పు రాలేదు కాబట్టి మీకు భవిష్యత్తు లేదు. మీకు 2.0 కాదు కదా, అసలు 1.5 కూడా లేదు మీకు, లేదు 0.5 కూడా ఉండదు మీకు. మీరు అది గుర్తుపెట్టుకొని ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఇప్పటికైనా మీరు మారి నిర్మాణాత్మకమైనటువంటి ప్రతిపక్ష నాయకుడిగా, మీకు ప్రతిపక్ష కూడా ఇవ్వాల ప్రజలు. ఇప్పటికైనా ప్రతిపక్షాల్లో ఉన్నటువంటి పార్టీగా నిర్మాణాత్మకంగా ఆలోచన చేసి రాష్ట్ర అభివృద్ధికి మనస్ఫూర్తిగా సలహాలు ఇస్తే తీసుకుంటాం కానీ అడ్డగోలు వ్యవహారాలు చేస్తే మా నాయకులు చూస్తూ ఊరుకుంటారు. 2.0 మీకు స్టార్ట్ అవుతుంది. మొన్నటి రోజున అమరావతిలో మీటింగ్ సందర్భంగా కూటమిలో ఉన్నటువంటి మా ఉప ముఖ్యమంత్రి గారు చెప్పినారు మీకు, message is loud and clear, తాట తొక్కి తాట తీస్తామని చెప్పేసి, నార తీస్తామని చెప్పేసి. జరగబోయేది అదే, ఇదే పద్ధతులు ఉంటే జరగబోయేది అదే. మా వంతుగా ప్రజల సంక్షేమం కోరి వీధుల్లో తిరుగుతున్నాం, ఇంటింటికి తిరుగుతున్నాం. గమనించుకో జగన్మోహన్ రెడ్డి, మీకు దమ్ము ఉంటే వచ్చి మీ మేనిఫెస్టో ఇవ్వమని చెప్పేసి కూడా ఆయన సవాల్ ఇస్తున్నాం.